సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే.
యేసయ్య నిన్ను వెన్నంటగాని ఆజ్ఞల మార్గము కనిపించెనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. పరిశుద్ధ లేఖన భాగం నుండి రోమాపత్రిక 2వ అధ్యాయం 28వ వచనం 29వ వచనం చదువుకుందాం. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే గాని అక్షరము వలన కలుగునది కాదు. అట్టి వానికి మెప్పు మనుష్యుల వలన కలుగదు, దేవుని వలననే కలుగును. ఈ వాక్య భాగంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకిస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు. మన భాషలో చెప్పాలంటే బాహ్యమునకు క్రైస్తవుడైన వాడు క్రైస్తవుడు కాడు.
అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, అనగా అంతరంగమందు క్రైస్తవుడైన వాడే క్రైస్తవుడు. చాలా ప్రాముఖ్యమైనటువంటి సందేశాన్ని ప్రభు ఈరోజు మనకి బయలుపరుస్తున్నాడు. మన ప్రభువు బాహ్య స్వరూపాన్ని చూడడు. బాహ్య స్వరూపంలో మనం క్రైస్తవులుగా కనపడవచ్చు, కానీ ప్రభు చెప్తున్నాడు, అంతరంగమందు నువ్వు క్రైస్తవుడువా అని అడుగుతున్నాడు. ఇక్కడ సున్నతి హృదయ సంబంధమైనదే ఆత్మయందే జరుగును. సున్నతి పొందటం అనేది యూదుల యొక్క ఆచారం. ఇక్కడ పరిశుద్ధుడైన పౌలు ద్వారా తెలియచేస్తున్న సత్యం ఏంటంటే, సున్నతి అక్షరము వలన కలిగినది కాదు, అది ఆత్మయందు జరుగును. కాబట్టి ఆత్మ సంబంధంగా నువ్వు జన్మిస్తేనే తప్ప, ఆత్మ సంబంధంగా నువ్వు మారు మనసు పొందితే తప్ప, ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచన ఉంటే తప్ప నువ్వు క్రైస్తవుడు అని, క్రైస్తవురాలు అని అనిపించుకుంటానికి యోగ్యత లేదు. అదే నికోదేము విషయంలో కూడా అదే మాట చెప్తున్నాడు. నేను రెండో మారు తిరిగి ఏ విధంగా జన్మించగలను అని చెప్పినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఆత్మమూలముగా కూడా జన్మించాలని చెప్పాడు. కాబట్టి మనం ఆత్మ సంబంధమైనటువంటి క్రైస్తవులుగా ఉన్నామా, బాహ్య సంబంధమైన క్రైస్తవులుగా ఉన్నామా అనేది మన వ్యక్తిగత జీవితాన్ని పరిశీలన చేసుకుని ఆత్మ సంబంధమైన అనుభవాల్లో ఎదిగి ఆత్మ సంబంధమైన జీవితంలో మనం అభివృద్ధి చెంది ఆత్మ సంబంధమైనటువంటి విషయాలలో చిగురించి ప్రతిఫలించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేవుడి చిన్న వాక్యమును దీవించునుగాక.